జ్యోతిర్లింగ దర్శన ఫలములు సౌరాష్ట్ర సోమనాథుణ్ణి దర్శించిన భోగభాగ్యాలు కలుగుతాయి శ్రీశైల మల్లికార్జున్ని సేవించిన సర్వదరిద్రాలు సమస్సుపోతాయి ఉజ్జయిని మహాకాలుణ్ణి కొలిచిన సర్వభయ పాపాలు హరించుకుపోతాయి ఓంకారేశ్వరము అమరలింగేశ్వరుడు ఇహ పరాలు సౌఖ్యాన్నిస్తాడు పరళి లింగాన్ని సేవించిన అనేక దీర్ఘవ్యాధులు భీమేశ్వరలింగాన్ని దర్శించిన శత్రుజయం కలిగి అకాల మృత్యుభయాలు తొలిగిపోతాయి తప్పిపోతాయి రామేశ్వరము రామేశ్వరలింగాన్ని దర్శించి కాశీలో గంగా జలాన్ని అభిషేకించిన మహోన్నతమైన పుణ్యఫలం కలిగి పరమపదాన్ని చేరుతారు ద్వారకా నాగేశ్వరుణ్ణి దర్శించిన మహాపాతకాలు ఉపపాతకాలు నశిస్తాయి కాశీ విశ్వేశ్వర లింగాన్ని సేవించిన సమస్త కర్మబంధాలనుంచి విముక్తి నాసిక్ త్ర్యంబకేశ్వర స్వామిని కొలిచిన కోరికలు తీరుతాయి అపవాదులు పోతాయి హిమాలయ కేదారేశ్వర లింగాన్ని దర్శించిన వారు ముక్తిని పొందుతారు వేరులు లింగాన్ని దర్శించిన ఇహపర భోగాలను అందిస్తుంది